మళ్ళీ ఎలక్షన్లే.
ఇంత జనశక్తిని కూడా కట్టుకున్నావు. ఏ కులం రానేది?
కులం పొగబెట్టి విడగొట్టాలనుకుంటున్నావా? అయితే విను. నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఐశ్వర్యంలో వైశ్యుణ్ణి, మంచికి మాలని, వంచిస్తే ఎదురు తిరిగే మాదిగని. మందిని తెచ్చుకున్నావుగా. నీ వెనుకున్నది నీ పోస్టుకి భయపడి వచ్చిన జనం, నా వెనుకున్నది నన్ను కావాలనుకునే జనం. వాళ్ళల్లో మగ్గం తిప్పిన తమ్ముళ్ళున్నారు, నాగలి పట్టిన రైతన్నులున్నారు, చక్రం తిప్పిన కుమారులున్నారు. కులం పొగబెట్టి విడగొట్టాలనుకుంటున్నావా? అయితే విను. నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుణ్ణి, ఐశ్వర్యంలో వైశ్యుణ్ణి, మంచికి మాలని, వంచిస్తే ఎదురు తిరిగే మాదిగని. బొచ్చు బొచ్చు కూడా పీకలేవు.
టూ మచ్ గా మాట్లాడుతున్నావు, నీ అంతు చూస్తా.
ఏమిట్రా నువ్వు చూసేది? రేయ్, నీకు తెలుసో లేదు, నేను గోరుముద్దలు తిని బతకలేదు. కడుపు మార్చుకొని కసితో పెరిగా. అమ్మ ఆవు అన్న చదువుతో నా లైఫ్ మొదలవ్వలేదు. చావో రేవో తేల్చుకుంటూ పైకొచ్చా. బతుకంటే లెక్కలేని వాణ్ణి నీ బెదిరి పెద్దరా తొక్క.